తమిళ ఒక చిన్న దీని గురించి ఒక మంచి అద్భుతమైన జ్ఞాని రాసిన డైలాగ్ చెబుతున్నాం. కండవరు విండరదిలే విండవరు కండరదిలే అంటే తమిళ డైలాగ్ ఇది.
ఓకే.
నిజంగా చూసిన వాడు మాట్లాడంట, మాట్లాడినవాడు చూడలేదంట.
హ్మ్.
ఆ నేను
ఆ నేన్ని అంటే అర్థమైందా?
యాహ్!
ఇది లోపలికి వెళ్ళినప్పుడు చెబుతున్నా పాయింట్. ఇప్పుడు మనం మేము మాట్లాడామంటే ఇది నేను ఆ నేనులోకి నేను కలవలా, కలిస్తే మాటలు లేదంటున్నా.
అదే అండి. అదే. అది యాక్చువల్‌గా ఏంటంటే మీరు చెప్పిన పాయింట్ కరెక్టే. ఇదంతా కూడా రమణ మహర్షి టైంలో మనుషులు ఎలా ఉండేవాళ్ళు, ఎదురుకుండా ఎళ్లి రమణ మహర్షి ముందు కూర్చొని ఆహ్, జస్ట్ ఓకే ధ్యానంలో మన ఏ ఏ- ఏదైతే డౌట్ ఉందో ఆయన దగ్గర కూర్చుంటే మన సమాధానం వచ్చేసేదండి.
వచ్చేది కాదు,
బట్ ఇప్పుడు పరిస్థితి అది కాదు.
కాదు, ఇంకా
సో డెఫినెట్‌గా వచ్చిన వాళ్ళు మాట్లాడాలి, మీ ఎక్స్‌పీరియన్స్ చెప్పాలి పది మందికి.
మాట్లాడాలి. ఓకే, ఇప్పుడు మీరే అంటున్నారు ఎక్స్పీరియన్స్ చెప్పాలంటున్నాము, చెప్పేది నేనే కదా చెబుతుంది.
మీ అంతరాత్మ చెప్పాలి, వాయిస్ రావాలి.
ఉత్తరవాణిలోంచి వాయిస్ రావాలంటాడు.
అందుకే నేనేం చేస్తున్నానంటే నేను దీన్ని మూడు వర్గాలుగా విభజించానండి.
చెప్పండి.
చెప్పండి.
ఒకటి సెల్ఫ్. సెల్ఫ్ అంటే బాహ్యంగా, అంటే మీరు సపోజ్ మీరు రామలక్ష్మణులు, మీ మీది నందిగుంటపాలెం, మీ- మీ- మీరు చిన్నప్పుడు చిన్నప్పుడు ఎలా ఉండేవారు, ఏంటి ఆ ఊర్లో మీరు ఆ రా- ఆ బండని ఎలా ఎత్తారు, ఏంటి సంథింగ్ మీ ఎక్స్పీరియన్స్ ప్రకారం జరిగినాయి.
బాహ్యంగా టైం ఉందా చెప్పండి. అయిందంటే
సో అదంతా సెల్ఫ్ అండి. ఇప్పుడు నెక్స్ట్ మీరు సోల్ లెవెల్లోకి రావాలి. అందుకనే నేను నేను ఏం చేస్తాను, ఒక దీనికి ఒక ప్లాట్ఫామ్ పెట్టానండి.
ఎట్లా చెప్పండి?
అంటే సి మన కంట్రీ అలా కాదండి, ఎస్ఈఈసి అంటే చూడడం అండి, కళ్ళతో చూసినట్టుగా.
ఏబిసి ఎలాగా?
సో దాన్ని మూడు రకాలుగా విభజించేవాడిని.
చెప్పండి.
ఒకటి సెల్ఫ్. సెల్ఫ్ అంటే వ్యక్తిగతం.
మా ఊరు ఉండ మేము సో
యా వ్యక్తిగతంగా మీరు మీ లైఫ్
ఎక్కడి నుంచి వచ్చాము ఏంటి so so what what.
yeah మొత్తం అదంతా.
Next
మీరు మీరు ఎప్పుడు రామలక్ష్మణులు అసలు నేనెవరు అనే ప్రశ్న మీకు ఉద్భవించే టైం వరకు సెల్ఫ్.
ఓకే.
ఓకే.
వన్స్ రామలక్ష్మణులు ఎవరు అనే క్వశ్చన్ వచ్చిన కాడి నుంచి సోల్.
Soul
సోలు
సోల్ అక్కడి నుంచి జరిగే ఎక్స్పీరియన్స్లన్నీ మీ మీరు మాట్లాడకూడదు, మీ అంతరాత్మ మాట్లాడాలి.
వేరే ఉంటాయి, వేరే. ఓకే.
ఓకే.
సో అందుకనే నేనేం చేస్తున్నానంటే నేను రాసిన బుక్లో ఫస్ట్ సెల్ఫ్ అంతా సెల్ఫ్ నా యొక్క నేను కల్లారా చూసింది సెల్ఫ్ అంతా రాసి రాసుకున్నాం.
ఓకే.
Next soul. Soul అంటే ఇక్కడి నుంచి నేను కాదు, నాలో ఉన్న నేను ఎనర్జీ రాస్తుంది.
ఎనర్జీ మాట్లాడిస్తుంది, రాస్తుంది.
సో నేను జస్ట్ ఒక పరికరాన్ని మాత్రమే.
ఓకే.
సూపర్ సూపర్.
జస్ట్ నేను నేను దీనికి నా ప్రమేయం ఏమీ లేదు.
లేదు.
అక్కడ అక్కడి నుంచి చెప్పేది ఏంటంటే సత్య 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 అని సంబోధిస్తుంది.
మూడోది మూడోది ఓకే.
ఎందుకు చెప్పి రాసేది ఎవరు? అంతరాత్మ.
అంతరాత్మ.
సో అందుకని నా పేరు సంబోధిస్తూ చెబుతుంది.
ఓకే.
సో అది కూడా నేను ఒక సోల్లో రాసుకున్నాను.
బుక్లో ఓకే
రాసిన మూడోది
సో అదే ఈ సెల్ఫ్ ఎలా వస్తుంది మనకి, సెల్ఫ్ నుంచి సోల్కి వెళ్ళాలి, మనం మెడిటేషన్ ద్వారా వెళ్ళాలి. మెడిటేషన్ ద్వారా మెడిటేషన్ చేసినప్పుడు అసలు నేను ఎవరిని నేను ఎవరిని రామలక్ష్మణులు ఎవరు, ఇంతకుముందు ఉన్న సెల్ఫ్కి ఆ నేనుకి ఈ నేనుకి డిఫరెన్స్ ఏంటి, సో అన్నిటినీ ఒకటి చేసేదాకా సోల్.
తేడా ఏంటి?
అక్కడి నుంచి నెక్స్ట్ వచ్చేది స్పిరిచువాలిటీ.
సో స్పిరిచువాలిటీ ఏంటంటే ఇంకా నెక్స్ట్ మనం surrender to the God, surrender to the universe.
Universe.
So మనలో ఉన్న శక్తి, యూనివర్స్లో ఉన్న శక్తి మొత్తం అన్నింటిలో ఒకటి చేస్తుంది.
ఒకటైపోవాలి.
ఒకటి చేస్తుంది.
హ్మ్.
ముందు మనలో ఉన్న రెండింటిని ఒకటి చేస్తే ఈ రెండు ఇది ఈ ఒకటి వెళ్ళి ఆ ఒకటి మళ్ళీ ఒకటి చేస్తుంది.
హ్మ్.
సో అలా చేయగలిగిన రోజు ఇంకా మీరు every minute every second you enjoy.
హ్మ్. Okay. Okay.
అసలు మీరు ఏదనుకుంటే పని అలా అయిపోతూ ఉంటుంది.
ఓకే. ఓకే.
మీరు ఎవరైనా మనిషిని కలవాలనుకుంటే మీకు అతను ఎదురొస్తాడు.
ఓకే.
మీకు ఏ పని చేయాలనుకుంటే ఆ పని ముందుకు అలా వచ్చేస్తుంది. సో అలాంటి మార్గంలోనే నేను కలిసిన వెంకటేష్ అవ్వచ్చు, రామలక్ష్మణ్ అవ్వచ్చు, లేకపోతే మన అనంత శ్రీరామ్ అవ్వచ్చు, అదే మన నాగాశ్విన్, మన వాళ్ళ మదరు జయంతి రెడ్డి గారు అవ్వచ్చు, వీళ్ళందరూ కలయికతో నేను వీటన్నిటిని ఎవరి చేత ప్రారంభించాలి దీన్ని.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఒక్కొక్కళ్ళు నా లోగో వచ్చి నాగాశ్విన్ మదరు మన జయంతి రెడ్డి గారు నా లోగో ఆవిష్కరించారు, అనంత శ్రీరామ్ గారు వచ్చి నా దానికి వాయిస్ ఓవర్ ఇచ్చారు.
హుహు.
నమః అని తిరగేస్తే మనః అంటే మనస్సు. మనస్సును వ్యతిరేకించేదే నమస్సు. మనస్సు కోరికలతో స్వార్థంతో నిండినది. అందుకే ఈ నమస్సు మనస్సును వ్యతిరేకిస్తూ మనిషి నిష్కామ నిస్వార్థ తత్వానికి చిహ్నంగా నిలిచింది. అటువంటి నిస్వార్థ జీవులందరికీ నమో నమః.
సో దీన్ని ఎవరి చేత నేను చేయించాలి అనే టైంలో నాకు నా ఇన్నర్గా ఒక వ్యక్తిని కలవాలి కలవాలి అని చెప్పి నేను ప్రశాంత్ వర్మ హనుమాన్ డైరెక్టర్
ఆ!
ఆ!
అతని అతని దగ్గరికి వెళ్ళి నేను శివశక్తి దత్త గారిని కలవాలి అనుకుని మాట్లాడదాం, ఇంకా మా నా నోటంటే మాట్లాడలేదు.
ఆ!
శివశక్తి దత్త గారి నుంచి ఫోన్ వచ్చిందండి. శివశక్తి దత్త గారు అంటే మన కీరవాణి గారి ఫాదరు.
ఆ!
ఆ!
సర్ప్రైజ్ అండి. నేను ప్రశాంత్ వర్మతో చెప్పాను, సార్ నేను ఆయన గురించే వచ్చానంటే వెంటనే మళ్ళీ ఫోన్ చేస్తే ఆయన రమ్మన్నారు.
ఆ!
ఆయన దగ్గరికి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత నా ప్రోగ్రామ్ అన్నీ నేను ఈ ఎక్స్పీరియన్స్ అని చెప్పాను. ఆయన గురించి కూడా రామలక్ష్మణులు ఎవరు అనే భావంతో శివశక్తి దత్త గారు ఎవరు అనే ప్రస్తావన కూడా ఆయన ముందే చెప్పాను.
హ్మ్. ఓకే.
చెప్పగానే ఆయన చాలా సర్ప్రైజ్ అయ్యారు.
ఆ!
సర్ప్రైజ్ అయ్యి, ఎందుకంటే ఆయన ఆరు పేర్లు మార్చుకున్నారండి.
ఎవరు?
శివశక్తి దత్త గారు,
హ్మ్.
ఓకే.
కీరవాణి గారి ఫాదర్ పేరు అసలు అసలు సుబ్బారావు, తర్వాత కమలేష్, ఇంకా రకరకాల పేర్లు అండి.
హనుమాన్ డైరెక్టర్ తోటి మీకు ఎలా పరిచయం అయింది? ఎలా?
చాలా టాలెంట్ ఉన్న డైరెక్టర్ అని పరిచయం ఉంది. అతను మన నా ఆశయాలకు తగ్గట్టుగా సినిమాలు తీయటము ఇవన్నీ నన్ను ప్రభావితం చేసినాయి. అతను ఫస్ట్ ముందు ఉన్న సినిమాలు ఎందుకో నాకు అంటే నేను అలాగే చందు మొండేటిని కూడా కలిశానండి, కార్తికేయ డైరెక్టర్ని కలిశాను, నాగాశ్విన్, అలా చాలా వీళ్ళందరినీ కలిసి ఎందుకు చెబుతున్నానంటే ఈ పేర్లు నేను డైరెక్టర్ని కాదు, బట్ నాలో ఒక భావన కలుగుతుంది.
హ్మ్.
హుహు.
అంటే ఒక సినిమాలో ఒక అంశాన్ని ఎలాగా బయట పెట్టాలి
వాళ్ళు కలపడానికి సంకల్ప బలం అవుతుంది.
అదే అదేలే.
అనేది. సపోజ్ మనం ధర్మబద్ధంగా నేను ఒక కార్యక్రమం చేయాలనుకున్నాను, దానికి ఆ శక్తి అంటే ఒక ఆంజనేయ స్వామి శక్తి ఎలా అయితే ఒక ధర్మబద్ధంగా వెళ్ళే వ్యక్తికి ఆ సినిమాలో ఉన్న హీరోకి
సపోర్ట్ వస్తుంది.
ఎలా హెల్ప్ అయిందో
ఎలా హెల్ప్ చేసిందో అలాగే నాకు కూడా నా వెనకాల ఆంజనేయ స్వామి శక్తి ఆంజనేయ స్వామి కూడా నన్ను డ్రైవ్ చేస్తున్నాను.
ఒక శక్తి Okay okay okay.
ఎందుకంటే మళ్ళీ దీని కనెక్షన్ పాయింట్ మీకు మీకు కనెక్ట్ అయిన పాయింట్ చెబుతాను. మీ ఊర్లో ఆ రాతి బండిని ఎత్తడాన్ని వెనక ఉన్న బలం కూడా మీకు ఆంజనేయ స్వామి ఇచ్చింది.
ఇచ్చింది.
మీరు ఫస్ట్ సినిమా శివుడు సినిమా చేస్తున్నప్పుడు కూడా వెనకాల నుంచి ఆంజనేయ స్వామి మిమ్మల్ని చూస్తూనే ఉన్నాడు.
గుళ్ళోనే షూటింగ్.
షూటింగ్ ఆంజనేయ స్వామి గుడిలో జరిగింది. సో మిమ్మల్ని ఎప్పటికప్పుడు చూస్తూనే ఉన్నాడు మీ బలాన్ని. సో తర్వాత మీకు పూరి జగన్నాథ్ ఏ రకంగా మీకు ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యానికి వచ్చిన అవకాశం కానీ వీళ్ళ డాట్లన్నీ కనెక్ట్ చేసుకుంటూ వెళ్ళాను. అయితే తర్వాత మన వీడియో ప్రత్యేకంగా మనం అందరు ప్రేక్షకులు ఆ వీడియో చూస్తేనే అర్థమవుతుంది. ఇంకో సింపుల్గా చెబుతాను, నేనే రామలక్ష్మణులు అయితే అయినప్పుడు మీరు మీ ఊరు నుంచి మద్రాసు వెళ్ళినప్పుడు, చెన్నై వెళ్ళినప్పుడు మీరు అన్ని స్టూడియోలు ఉండగా ఎన్నో స్టూడియోలు ఉన్నాయి, లేకపోతే ఎన్నో హోటల్స్ ఉన్నాయి, మీరు అరుణాచలంలోనే ఎందుకు భోజనం చేశారు?
అరుణాచలం ఫస్ట్
యా అక్కడికే ఎందుకు వెళ్ళాలి? సో ఆ రోజు మీకు నాలుగు కూరలు పెట్టి భోజనం పెడితే సో మీ యొక్క అప్పటికే మీరు అంటే ఇలాగ తింటాం మేము ఎప్పుడు తినలేదనో సంథింగ్ మీ యొక్క ఎంతో అనుభూతి పొందారు.
అందుకు
బట్ ఆ అనుభూతి నిజంగా ఆ సాక్షాత్తు ఆ పేరు ప్రభావం అరుణాచలం. అరుణాచలంలో ఇప్పుడు మనం ఈ రోజుని ఆధ్యాత్మికంగా కూడా మీకు అంత ఫీలింగ్ పొందుతున్నారు. మీరు అంత తిన్నా తినకపోయినా ఇప్పుడు తినకుండానే అనుభూతి వస్తుంది. ఇదంతా మీకు ఎవరిచ్చారు? ఆ అరుణాచలంలో పెట్టిన ప్రసాదమే ఈ రోజు మిమ్మల్ని డ్రైవ్ చేస్తుంది.
ఇంతకాలం ట్రావెల్ చేసి.
మీరు ఆ మార్గంలో వెళ్ళటానికి కారణం కూడా మీరు ఆ రోజు అక్కడ అడుగు పెట్టడమే. సో అలాగే
ఓకే, అంత ఇదంతా కూడా ఒక ఒక ప్లానింగ్ ప్రకారం జరుగుతుంది అనేది అర్థం.
అంటే ఇదంతా కూడా వెనక ఒక శక్తి జరుగుతుంది.
మొత్తం అంతా అండి కనెక్టింగ్ the dots అండి. మీ డాట్స్ని మీరు కనెక్ట్ చేసుకుంటూ వెళ్తే ఇదంతా మీ ఈశ్వరమ్మ నాగయ్య ఎంతో అద్భుతమైన.
వాళ్ళ ప్రతిఫలం సోల్స్.
ఎందుకంటే మా నానమ్మని మా మా తాతయ్యని నేను మీ నానమ్మ దాంట్లో చూసుకున్నానండి. మా నానమ్మ కూడా అలాగే పెంచిందండి, అలాంటి భావాలే చెప్పింది.
ఓ
ఈ ఆత్మ లెవెల్కి వెళ్ళిన తర్వాత మన సీనేం లేదు, ఒక శక్తి ఏదో నడిపిస్తుంది అనేది మీకు కొన్ని మీడియాలో కూడా చెప్పడం జరిగిందనమాట. ఓహో ఇదంతా కనెక్ట్ కొంచెం క్లీన్ చేసి కొట్టేశారు.
మీరు వచ్చిన తర్వాత ఇంకా ఇంకా క్లియర్ చేసి కొట్టేశారు.
ఓహో ఇది కరెక్ట్ అన్న సంగతి అది కొంచెం సందర్భంగా కొట్టేశారు.
Thank you ఈ సందర్భంగా.
యాక్చువల్గా అంటే ఇప్పుడు నేను ఈ మూడింటిని సెల్ఫ్, సోలో, స్పిరిచువల్ చెప్పాను కదండి. ఆ మూడోది ఏంటంటే మనం సోల్ ద్వారా మనకి ఈ రెండు ఒకటి చేసిన తర్వాత మనం మళ్ళా మన యూనివర్స్కి మనం కనెక్ట్ అవ్వాలండి, అదే ఆధ్యాత్మికత.
ఓకే ఓకే
ఓకే
సో దాంతో మన అంతా ఒకటే భావన, వన్నెస్ అనే భావన కలుగుతుంది.
ఓకే.
వన్ ఎస్ఎస్ అండి.
సో దీనికి నేను ఒక ప్లాట్ఫామ్గా పెట్టి ఆల్రెడీ మన అనంత శ్రీరామ్ గారు, నెక్స్ట్ మన జయంతి రెడ్డి గారు మాట్లాడారు. నెక్స్ట్ మీ వీడియో మీరు చూసిన తర్వాత, మీ వీడియో మనం ప్లే చేసిన తర్వాత, ఆ వీడియో ప్రేక్షకులు కూడా చూసిన తర్వాత, వాళ్ళ అభిప్రాయం కూడా చెప్పిన తర్వాత, సో దాన్ని మీరు నా సి ప్లాట్ఫామ్లో మీరు వచ్చి మీ యొక్క మీ యొక్క అనుభూతుల్ని సెల్ఫ్, సోలో, స్పిరిచువల్ మూడు మూడు భాగాలుగా కనుక చేయగలిగితే చాలా బాగుంటుంది.
దాన్ని మేము ఓపెన్ చేస్తాం, మేము మేము పాలు పంచుకుంటాం.
ఇంకోటి అంటే ప్రేక్షకులు మనం అందరూ చేయవలసిన పని ఏంటంటే, ఇప్పుడు ప్రతి వాళ్ళు మనం ప్రతిదీ మనం జ్ఞానం అంతా ఇప్పుడు యూట్యూబ్లో వచ్చేస్తుందండి.
డెఫినెట్గా డెఫినెట్గా.
పొద్దున్న లెగ్గానే మన ముందుకే వచ్చేస్తుంది. సో మనం అంతా చూసి మనకు వచ్చిన ఆలోచనలు కూడా కార్యరూపం దాల్చడానికి కొంచెం ఈ వీడియోలు చూడడం, లేకపోతే మనలాంటి వాళ్ళు చెప్పడం. సో దీనివల్ల ఏంటంటే మన కర్తవ్యం అంటే మనం ఏదైతే పని చేయాలనుకుంటున్నామో దాన్ని కొద్దిగా మనం పక్కనే పెడుతున్నాం.
బలపరచాలంటారు.
సో మనం ఏంటంటే అట్లీస్ట్ నలభై ఒక్క రోజులు మనం ఈ కార్యక్రమం మీద మనకు వచ్చే ఆలోచనల మీద మనం ఆచరణ ముందు ముందు ఆ ముందు మనం దాన్ని ఆచరణలో పెట్టి దాన్ని మన కార్యరూపం దాల్చడానికి ముందుకెళ్ళామనుకోండి, నిజంగా రామరాజ్యం అనేది మనం మాటల్లో కాదండి, చేతల్లో కూడా చూడగలమండి.
సంకల్పం. పాటిస్తూ అది thank you. Nice.
ప్రతి వ్యక్తి కూడా మనకి డెఫినెట్గా మీరు ఇంకొక మీకు రామలక్ష్మణులుగా, ఎందుకంటే మీలో ఉన్నది ఇద్దరు ఒకలాగా ఉన్న ఇది రెండుగా ఉన్న ఒకళ్ళు. బట్ ఇంకోటి ఏంటంటే మీరిద్దరు ఇలా ఉండటం వల్ల నాకు ఎందుకు అనిపిస్తుందంటే, మీలో మిమ్మల్ని అద్దంలో చూసుకున్నట్టుగా మీరు ఉంటున్నారు, మిమ్మల్ని ఆయన చూస్తే మీ అద్దం లేకుండా ఒకళ్ళు ఒకళ్ళు చూసుకుంటున్నారు.
అర్థం పని లేదు మాకు.
సో మీరు కొన్ని రోజులు ఏదన్నా ఇద్దరు విడివిడిగా ఏదన్నా డ్రెస్ చేసుకోగలరు
అలాగా
అలాగా మేము సంకల్ప బలం పెట్టండి, జరిగితే జరుగుతుంది.
జరిగి చూస్తాం అడిది.
ఇది దాని నుంచి మీరు ఎఫెక్ట్ డెఫినెట్గా, ఎందుకంటే మీరిద్దరూ ఒకే రూపం ఉంది, బట్ రామలక్ష్మణులకి రూపం ఒకటి ఒకటి కాదు వాళ్ళిద్దరు. బట్ ఇంకోటి అంటే వాళ్ళు ఫైట్ చేసిన ధర్మం ధర్మబద్ధంగా ఒక కార్యరూపం దాల్చడానికి వాళ్ళు రామలక్ష్మణులు తోడయ్యారు. అలాగే మీరిద్దరు కూడా ఒక మంచి కార్యక్రమానికి, మీ కళ్ళ ముందు జరిగే కార్యక్రమాన్ని మీరు ఎలాగైతే ప్రతి సినిమాలోని ఫైట్ మాస్టర్లుగా ఫైనల్గా మీరు ధర్మాన్ని విజయం ఎలా సాధిస్తారో, హీరోని గెలిపిస్తారో, అలాగే అలాగే
సార్ హీరోని గెలిపిస్తాము.
ఈ ధర్మాన్ని సత్యాన్ని కూడా
అలా మీ మీ దగ్గరికి వచ్చిన వాళ్ళని వాళ్ళ సంకల్పం పెట్టుకున్న కార్యక్రమాన్ని మీ వంతు మీరు చేసి దాని ముందుకి కనుక సహకరిస్తే ఎంతోమంది ఆధ్యాత్మికులు అందరూ ముందుకు వస్తారు. మనం ఒక మంచి ఆధ్యాత్మికని మనం ముందుకు
Thank you గురుగారు,
గుడ్,
తీసుకెళ్ళొచ్చండి.
thank you.
thank you.
ఈరోజు మనం చూస్తున్న నమో అనే ఒక వార్తని గురుగారు చెప్పిన ఫైనల్ నాకు అర్థమైంది ఏంటంటే, నమో అనేది ఏదైతే నేను ఎవరో తెలుసుకున్న ఒక సంకల్ప బలాన్ని కానీ మనం ఒక పార్టీ డేస్ నిరంతరమైన మనో అంటే నెమరు వేసుకుంటూ దాని దాని స్మరణలోనే ఉండే పనితే మనం అనుకున్న కార్యాలు బలంగా జరుగుతుంది అనేది గురుగారి నోటి నుంచి వచ్చింది.
వచ్చింది. అందుకని ఈ ఈ మీడియా చూస్తున్న ప్రేక్షక దేవుళ్ళందరూ కూడా ఏంటంటే ఊరక మన కోరికలు అన్నీ చాలా కోరికలు పెట్టుకోవడం అంటే కూడా ఆ కోరికల్లో ఒక బలమైన సంకల్పం, ఒక ధర్మం, ఇవన్నిటిని మీరు అన్నీ కరెక్ట్గా జోడించుకొని ఇన్నర్ ట్రావెల్ చేసి ఆ కోరికలు పెట్టే పెడితే మీరు అనుకున్న సంకల్పాలను జరుగుతాయని ఈ సందర్భంగా మేము చెప్పడం జరిగింది.
ఆ కోరిక ధర్మంగా ఉందా, అలాంటి ప్రూఫ్ అయిన మనిషి మనం ఎదుర్కొంటారు
ప్రూఫ్ అయిన మనిషి మనం ఉన్నారు సత్య రాంప్రసాద్ గారు. తొందరలో ఆయన మీకు ఏమైనా డౌట్ అంటే ఆయన నెంబర్స్ కూడా మీకు ప్రియం ఛానల్ ద్వారా మీకు ఇస్తాము. కొన్ని ఎలా కనెక్ట్ అవ్వాలి ఏంటి అనేది కొన్ని కొన్ని ఆయన ఈ ప్రజల సేవ కోసమే ఆయన ఫ్యామిలీ మొత్తాన్ని డివైడ్ అయిపోయి ఈ విశ్వ సేవ కోసమే, విశ్వంలో కళ్యాణం కోసమే ట్వంటీ ఫోర్ అవర్స్ పనిచేయడానికి కోసం ఆయన ట్వంటీ ఫోర్ అవర్స్ ఆన్ డ్యూటీలాగా మీరు ఉన్నారు కాబట్టి మీకు ఎలాంటి డౌట్ ఉండవు.
విశ్వ కళ్యాణం కోసం. మీ మీ బుక్స్ కూడా గురుగారు ఏదైతే మీరు బుక్ మిమ్మల్ని జనానికి పంపిస్తున్నారో ఆ మూడు ఇది మీద ఆ బుక్స్ కూడా దాని ద్వారా జనానికి బాగా అందేలాగా
Yeah
కావాలంటే బుక్స్ కొడితే మేము దాన్ని అందరూ మనం అందరం కలిసి రిలీజ్ చేసి
ఇది చేసి
yeah
పది మందికి
పంచి జనానికి ఆ నమో అనేది మూడు విషయాల మీద జనానికి బాగా ఇలానే మనస్ఫూర్తి కోరుకుంటాం.
ఈ సందర్భంగా నాన్నగారి సందర్భంగా మేము thanks చెప్పాలి.
yeah
నాన్నగారు మాకు ఒక ట్వంటీ డేస్, ఒక ట్వంటీ ఫైవ్ డేస్ ముందు నాన్నగారు మేము విన్నాం ఒక ఒక మనిషి ద్వారా, అంటే
దాని గురించి మేము విన్నాం
okay
Subbaraju అని చెప్పారు కదా, వాళ్ళ తమ్ముడు ద్వారా ఆ నాన్నగారి గురించి విన్నాం అనమాట.
విన్నాము
okay okay
నాన్నగారు అనేది అద్భుతమైన విషయం అనమాట. ఆ నాన్నగారు మాకు తెలియకుండా నాన్నగారు మాకు చాలా కనెక్ట్ అయ్యాడని సంగతి ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది.
చాలా సంతోషం అండి.
Thank you, thank you.
తర్వాత.